హలో అండి, welcome to Vani Collection. మన వాణి కలెక్షన్ లో మోడల్ అయితే సూపర్ మోడల్ అండి. చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా మొత్తం కూడా మెటీరియల్ వచ్చేసి జార్జెట్ లో మస్తు లైట్ వెయిట్ లో సూపర్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసినాయండి. స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్ ఓన్లీ. డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉందండి. ఇలా వస్తుంది. ఇలా ఉంటుందండి మొత్తం కూడా. డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. శారీ మొత్తం కూడాను డిఫరెంట్ మెంతి గ్రీన్ కలర్ లో శారీ వస్తుంది. బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ లో టూ సైడ్స్ కూడాను బార్డర్ అండి. పళ్ళు చాలా డిఫరెంట్ గా హైలైట్ అయిపోయింది కలంకారీ డిజైన్ తో. బ్లౌజ్ నీట్ గా ప్లెయిన్ బ్లౌజ్, బార్డర్ కలర్ లో బ్లౌజ్ ఉంటుందండి ఏ శారీకైనాను. ప్రైస్ అయితే మంచి బెస్ట్ ప్రైస్ లో ఉంది, just seven forty ఫ్రీ షిప్పింగ్ only. మస్తు లైట్ వెయిట్ లో ఉందండి. ఇందులోనే కలర్స్ డార్క్ వైన్ కలర్ లో బార్డర్ వస్తుంది. బార్డర్, పళ్ళు, బ్లౌజ్ వైన్ కలర్ అండి. శారీ మొత్తం కూడా కాఫీ కలర్ లో వస్తుంది. బ్లూ కలర్, నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రే కలర్. అన్ని కూడా త్రీ ఓ క్లాక్ లైవ్ అండి. Green colour, orange colour, purple colour లో బార్డర్, పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి మంచి maroon colour, purple colour, dark wine colour లో బార్డర్, పళ్ళు, బ్లౌజ్ వస్తుందండి. తొందరగా మరి లైక్ అయితే చేసేయాలి. సూపర్ శారీస్ వచ్చేసాయి కదా, మంచి బెస్ట్ ప్రైస్ లో ఉన్నాయి. ఇంకా ఫాలో అవ్వకపోతే లేటెస్ట్ మోడల్ శారీస్ కోసం అందరూ ఫాలో అయిపోవాలండి మరి. Bye friends.